హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel Siri housewife YouTube channel. అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. సో మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, అండ్ మన లేడీస్ దగ్గర అయితే శారీస్ అయితే చాలా ఉంటాయండి. ఈ జనరేషన్లో ఇక ఎలా అంటే అలా కొనేస్తుంటారు. సో బీరువాలో అండ్ సెల్ఫ్లలో పట్టట్లేక అసలు కొనాలన్న ఇంట్రెస్ట్ అయితే రాదనమాట. అండ్ ఎంత ఫోల్డింగ్ చేసినా ఒకటి లాగితే ఇంకొకటి పడడం. సో అలా అలాంటి ప్రాబ్లం లేకుండా ఎలా ఫోల్డ్ చేసుకోవాలో నీట్గా ఒకటి తీస్తే ఒకటే పడేటట్టు సో నేనైతే ఫోల్డింగ్ చేసి అండ్ ఎలా పెట్టుకోవాలో నేనైతే ఈ వీడియోలో చూద్దాం అనుకుంటున్నాను. నేనైతే నా శారీస్ అలానే ఫోల్డింగ్ చేసుకుంటానండి. అండ్ ఎన్ని శారీస్ ఉన్నా సరే మనకైతే అసలు శారీస్ ఉన్నట్టయితే అనిపించదన్నమాట. సో నేనైతే ఇప్పుడు ఆ వీడియో ఏంటో నేనైతే మీకు క్లియర్గా చూపిస్తాను. సో అదేవిధంగా మీరైతే శారీస్ అయితే ఫోల్డ్ చేసుకోండి. అండ్ చాలా శారీస్ అయితే పడతాయి. అసలు ఒక టెన్ శారీస్ పట్టే దగ్గర ట్వంటీ శారీస్ అయినా అండ్ వరుసగా పెట్టేసుకోవచ్చండి. ఒకటి గుంజుతో ఒకటి అయితే అస్సలు పడదు. అండ్ మనం మడత పెట్టే విధానంలో ఉంటుందండి ఎన్ని శారీస్ పడతాయని. సో శారీస్ అయితే నా ఈ నిన్న మొన్న ఫంక్షన్స్ అండ్ పండగలు రావడం వల్ల అన్నీ కుప్పలు కుప్పలు అండ్ బీరువాల మొత్తం ఖరాబ్ అయిపోయాయి. సో ఇప్పుడు శారీస్ అన్నీ బయటేసి మీకు ఎలా ఫోల్డ్ చేసుకుంటానో, నేను ఏ విధంగా పెట్టుకుంటాను అనేది వీడియో అయితే క్లియర్గా చూపిస్తాను. మీకు నచ్చితే మాత్రం అలానే ఫోల్డ్ చేసుకోండి. అలాగే మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు వీడియో నచ్చినట్టు యూస్ఫుల్ ఉంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.
సో ఫ్రెండ్స్ చూడండి, అసలు నిన్న మొన్న పండగలు బోనాలు అవి రావడం వల్ల అన్నీ గుంజేసి ఎక్కడక్కడ వేసానమాట. ఇప్పుడైతే నీట్గా ఫోల్డ్ చేసుకుంటే ఒక త్రీ త్రీ టూ మంత్స్ వరకు అయితే అండ్ ఎక్కడ చెక్కు చెదరకుండా నేనైతే ఫోల్డింగ్ చేస్తానన్నమాట. అండ్ అది ఎలానో మీకు కూడా చూపిస్తాను ఫ్రెండ్స్, చూడండి. సో ఫస్ట్ అయితే అన్నీ బీరువాలో ఉన్నాయన్నీ తీసుకొచ్చి అండ్ ఒక సాప పరిచేసి అందులో అయితే వేసుకున్నాను అనమాట. అండ్ మంచిగా బయట కూర్చొని ఇలా ఫోల్డింగ్ చేసుకుంటే అండ్ ప్రశాంతంగా ఫోల్డింగ్ చేసుకోవచ్చు అని బీరువాలో ఉన్నవన్నీ తీసి బయట అయితే వేసాను.
సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ శారీస్ అన్నీ మొత్తం చిందర బందరు అయిపోయాయండి.
సో
ఇన్ని శారీస్ అసలు ఏమంటారు బీరువాలు అయితే అస్సలు పట్టట్లేదన్నమాట. అసలు బీరువా తీసినప్పుడల్లా మా ఆయనతో తిట్లే తిట్లు నాకైతే. సో అలా కాకుండా నీట్గా అయితే నేనైతే పెట్టేద్దాం అనుకున్నాను. మనం ఫోల్డింగ్లోనే ఉంటుందండి, అందులో ఎన్ని శారీస్ పడతాయి అన్నట్టు. కొన్ని టైమ్స్ హడావిడి హడావిడిగా తీస్తూ ఉంటాం కదా, ఆ టైంలో మొత్తం గలీజ్ అయిపోయినాయి. సో ఇలా అయితే ఉన్నాయి కదండి. ఇన్ని శారీస్ ఎన్ని కొంచెం అయ్యేలా నేనైతే ఫోల్డింగ్ చేసి చూపిస్తాను చూడండి. అసలు పట్టు శారీ ఒక ఫోల్డింగ్ అండ్ డైలీ వేరీ శారీ ఒక ఫోల్డింగ్, ఆ మెథడ్లో అయితే మీకు చూపిస్తాను. అండ్ చూడండి.
సో ఫ్రెండ్స్, మనం ఫస్ట్ శారీ ఎలా ఉందో అలానే ఫోల్డ్ చేసుకోవాలన్నమాట.
సో ఫస్ట్ అయితే నేనైతే ఇలా డైలీ వేర్ శారీ, ఇలా మంచి మెత్తటి శారీ అయితే చూపిస్తున్నానండి. అండ్ ఇలా మనం అయితే ఒక ఫోర్ are six folding వచ్చే వరకు ఇలా మంచిగా ఫోల్డ్ చేసుకున్న తర్వాత అండ్ కింద పరిచేసి అక్కడి కొసలు ఇక్కడ కొసలు అండ్ ఇలా వేసేసుకోవాలండి. మళ్ళీ అది దానిపైన వేసేసి అండ్ ఇటు ఒక ఫోల్డింగ్ అండ్ ఇటు ఒక ఫోల్డింగ్ వేసేసి ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా నీట్గా సర్దేసుకొని అటు ఇటు ఒక ఫోల్డింగ్ వేసేసుకొని మధ్యలోకి ఇలా మలిచేసారంటే అండ్ బీరువాల నుంచి తీసినప్పుడు కింద అయితే పడదండి. సేమ్ అదే ప్రాసెస్ ఇంకోటి అయితే నేను చేసి చూపిస్తున్నాను. అండ్ అదైతే ఇంతకు ముందుకే నేను ఒక సిక్స్ మంత్స్ అవుతుందో ఏమో ఇప్పుడు ఆ బ్లాక్ శారీ ఫోల్డింగ్ చేసి, నేను అప్పటి నుంచి ఆ శారీ అయితే తీయలేదండి. సో చూసారు కదా, ఆ శారీ ఫోల్డింగ్ అయితే అలానే ఉండిందనమాట. సో ఇదే ప్రాసెస్లో అన్ని శారీస్ అయితే అండ్ ఇలా ఒక సిక్స్ ఫోల్డ్స్ వచ్చే వరకు ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత అండ్ ఇలా మంచిగా కింద వేసేసుకొని అటు కొసలు ఇటు కొసలు అండ్ సేమ్ వీడియోలో చూపిస్తున్న ప్రాసెస్లోనే చేయండి ఫ్రెండ్స్. అండ్ ఇలాగే నీట్గా వస్తుంది. అటు ఇటు ఇటు వేసేసేసుకొని అండ్ రెండు ఒక దగ్గరికి మల్ మడత వేసారంటే అండ్ అయిపోతుంది. వచ్చేసి కాటన్ శారీ అండి. అండ్ ఈ కాటన్ శారీ వచ్చేసి సేమ్ అదే ఫోల్డింగ్ కానీ ఎయిట్ ఫోల్డ్స్ వచ్చే వరకు ఫోల్డ్ చేసేసి ఇది వచ్చేసి కొంచెం వెడల్పు మడత రావాలి, అవైతే కొంచెం సన్నటి మడత. అండ్ ఇది వచ్చేసి పట్టు శారీ అండి. అండ్ పట్ అదైతే ఫోల్డింగే ఉంది ఆల్రెడీ. సో ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది కూడా అప్పుడే ఫోల్డ్ చేశాను అనమాట. సో అదే ప్రాసెస్లో అన్నీ ఎప్పుడు సిక్స్ మంత్స్ కింద ఫోల్డ్ చేసిన శారీస్ కూడా అలానే చెక్కు చెదరకుండా ఉన్నాయన్నమాట. నేను చూపించాను కదా ఫస్ట్ డైలీ వేరీ శారీ. సో అదే విధంగా నేనైతే ఇంకొక శారీ అయితే నేను మీకు క్లియర్గా కనబడడానికి అండ్ అండ్ నిలబడి అయితే చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు ఒక మడత అయితే వేసాం కదా మనము అదే ప్రాసెస్లో. సో ఇంకొక మడత, సో అయిపోయింది కదా. మళ్ళీ నెక్స్ట్ ఇంకొక మడత మనకి ఎంత వస్తుందో అంత వేసేసుకొని అటు ఇటు ఇటు వేసేసి అండ్ ఇప్పుడు వచ్చేసి అది మడత తెచ్చి దీనిపైన వేసేయాలండి. సో ఇప్పుడు అర్థమైంది కదా, వీడియోలో క్లియర్గా చూపించాను కదండి. అదే ఫోల్డింగ్ అండి. నీట్గా పెట్టేశారంటే ఒక దాని మీద ఒకటి పెడితే అస్సలు కింద అయితే పడదు. సో చూడ్డానికి కూడా నీట్గా ఉంటుందండి. అండ్ ఎప్పుడో పెట్టిన శారీస్ ఫోల్డింగ్ అయితే అలానే ఉన్నాయన్నమాట. అండ్ పట్టు శారీస్ వచ్చేసి మడత అనేది వెడల్పు ఉండాలండి. అండ్ డైలీ వేర్ శారీస్ మడత అనేది పొడవుగా ఉండాలన్నమాట.
సో అలా పెట్టేస్తే మాత్రం నీట్గా వస్తుంది. సో ఈ శారీ వచ్చేసి అండ్ పట్టు శారీ అండి. అండ్ ఇప్పుడు నేనైతే ఎలా ఫోల్డింగ్ చేస్తానో చూడండి, సేమ్ అదే యాజ్ యూజువల్గా అదే ప్రాసెస్ అనమాట. అలా ఫోల్డ్ చేయడానికి అక్కడ నాకు ప్లేస్ అయితే సరిపోవట్లేదు అనమాట. ఇలా ఫోల్డింగ్స్ వేసేసి షాప్లో అయితే ఫోల్డ్ చేస్తారు కదండి. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ అది వచ్చి ఇటు అటు మనం కొన కొనలు అనేవి లోపలికి వేసేసుకోవాలి. అలా వేసేసుకోవడం వల్ల కొనలు అయితే గలీజ్గా కనబడకుండా గిదే ఫోల్డింగ్ అండి. షాప్లో పెట్టేది కూడా మనం షాప్లో ఎలా ఫోల్డింగ్ చేస్తారో అని అనుకుంటాం కదా, సో సేమ్ ఇదే ప్రాసెస్లో ఫోల్డింగ్ అయితే చేస్తారు. అండ్ మనం ఇలా ఫోల్డింగ్ చేసుకోవడం వల్ల శారీ కూడా పాతకు కాదండి, నీట్గా ఉంటుంది తీసి కట్టుకున్నప్పుడైతే. అండ్ ఫోల్డింగ్ ఎంత బాగుంటే అండ్ కట్టుకున్నప్పుడైతే శారీ అనేది ఎంత నీట్గా ఉంటుందండి. అండ్ అందుకనే నేనైతే ఈ విధంగా ఫోల్డింగ్ అయితే చేసుకుంటానండి. సో ఎంత మంచిగా మడత ఉంటే అది కట్టుకుంటే మాత్రం అంత నీట్గా అనిపిస్తుంది. ఎటు పడితే అటు మడత పెట్టేస్తే మాత్రం అండ్ గలీజ్గా అనిపిస్తుంది అనమాట. అండ్ చూస్తున్నారు కదా, నేను అదే ప్రాసెస్లో సిల్క్ శారీస్, కాటన్ శారీస్, పట్టు శారీస్ అన్నీ ఇది వేరే ఫోల్డింగ్ అయితే వేసాను చూడండి ఫ్రెండ్స్. నాలుగు మడతలు వేసేసి బార్డర్ అనేది పైకి మలిచేసాను. సో ఇదైతే ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకున్నాను. అండ్ ఏ బడ్జెట్ శారీ ఒక్కొక్క బడ్జెట్ శారీ ఒక్కొక్క రకంగా అయితే ఫోల్డింగ్ అయితే చేసుకున్నాను అనమాట. అండ్ ఇది వచ్చేసి కాటన్ శారీ అండి. కాటన్ శారీ వచ్చేసి ఎయిట్ ఫోల్డ్స్ అయితే వేసేసుకొని అండ్ మళ్ళీ అది ఫోల్డింగ్ తెచ్చేసి దానిపైన వేసి ఇలా ఉండలాగా చుట్టేసాను అనమాట అలా. అండ్ ఇదైతే పట్టు శారీ లాగా మడత పెట్టొద్దండి, ఎందుకంటే ఇది కాటన్ శారీ అయితే నిలబడదు.
సో ఫ్రెండ్స్ ఫైనల్గా అయితే ఇదిగో ఇలా నీట్గా ఫోల్డింగ్ అయితే చేశాను, చూపించాను కదండి. అండ్ ఇక్కడ ఇలా ఇలా కొసళ్ళు బయటికి వెళ్ళకుండా ఇలా షాప్లో ఇచ్చినట్టుగా అండ్ ఫోల్డింగ్ అయితే ఇలా పెట్టేసుకున్నానండి. అండ్ ఈ పట్టు శారీస్ ఒకలాగా అండ్ డైలీ వేరీ శారీస్ ఒకలాగా అండ్ ఇలా అయితే మొత్తం ఫోల్డ్ చేసుకున్నాను. ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్నామంటే అండ్ ఈజీగా పెట్టుకోవచ్చు అండి. అండ్ బీరువాలో ఎలా సర్దేస్తానో నేనైతే చూపిస్తాను చూడండి.
సో చూస్తున్నారు కదండి, నేనైతే ఇప్పుడు ఈ రెండు ర్యాక్స్లలోనే ఆ శారీస్ మొత్తం పెట్టేస్తానమాట. అవి పెట్టేసిన తర్వాత కూడా నాకు చాలా గ్యాప్ ఉంటుంది. సో నేను ఇప్పుడు ఏ విధంగా పెడతాననేది వీడియో అయితే అండ్ క్లియర్గా చూపిస్తానండి, చూడండి ఎలా పెడతానమాట. అక్కడైతే ట్రైప్యాడ్ సెట్ చేసేసుకొని వచ్చేసి అండ్ మీకైతే వీడియో చూపిద్దాం అన్నట్టు పెట్టేస్తున్నాను. కొంచెం ఇబ్బంది అవుతుంది ఇక్కడ. అండ్ చూపించడానికైతే వీడియో తీయడానికైతే ఎవ్వరు లేరండి. నేనైతే ఫస్ట్ డైలీ వేర్ శారీస్ అయితే ఇలా ఫోల్డ్ చేసుకున్నాను కదా, అవైతే టూ లైన్స్ పెట్టుకున్నానండి. ఇలా మెత్తడ్ శారీస్ అయితే టూ లైన్స్ ఒకదానిపైన ఒకటి, అండ్ ఓపెన్స్ ఏమో అటు ఉండాలి, క్లోజ్ అయితే మన సైడ్ ఉండాలండి. ఓపెన్స్ అటు ఉండడం వల్ల ఒక్క శారీ తీస్తే ఆ ఒక్క శారీయే వస్తుందన్నమాట. క్లోజెస్ మన సైడ్ ఉండడం వల్ల అయితే మనకు బెనిఫిట్స్ అండి, ఎందుకంటే చూడడానికైతే నీట్గా అనిపిస్తుంది ఇలా. అండ్ ఏదో ఒక్కసారి పట్టుకుంటే మనకైతే అదే శారీ వచ్చేస్తుంది అనమాట. అండ్ ఇది ఒక్కొక్కటి ఒక్కొక్కటి నేనైతే ఇలా మంచిగా ఫోల్డింగ్ చేసి పక్కకు పెట్టేసుకున్నాను కదా, అలా అయితే అన్నీ ఇలా పేర్ చేసుకుంటున్నాను. అండ్ మొత్తం అక్కడ త్రీ లైన్స్ అయితే పెట్టేసుకున్నానండి. అసలు నాకు ఒక సిక్స్ మంత్స్ వరకు అయితే నేను అస్సలు ఫోల్డింగ్ చేయనండి. అండ్ వాష్ చేసినప్పుడు ఇదే ప్రాసెస్లో ఒక టూ త్రీ శారీస్ అలా అయిన తర్వాత నేను మళ్ళీ ఫోల్డింగ్ చేసేసుకొని ఇదే ప్రాసెస్లో అయితే పెట్టుకుంటాను. సో అలా పెట్టుకోవడం వల్ల కొంచెం ఈజీ అనిపిస్తుంది అనమాట. అండ్ అన్ని శారీస్ ఇలా అంటే నేను చాలా రోజులకే చేస్తానండి, ఎందుకంటే ఈ ఫోల్డింగ్ నాకు దగ్గర దగ్గర చాలా రోజులు ఉంటుంది.
సో ఫ్రెండ్స్, శారీస్ అన్నీ ఫోల్డ్ చేసి పెట్టేశానండి. ఇక్కడ త్రీ లైన్స్ అయితే పెట్టేసుకున్నాను. సో ఈ రెండు లైన్లు వచ్చేసి అండ్ డైలీ వేరీ శారీస్, ఇవి కొంచెం ఫ్యాన్సీ శారీస్ అనమాట. కింద అయితే పట్టు శారీస్, ఇక్కడైతే వర్క్ శారీస్ అయితే పెట్టేసుకున్నాను. ఇవైతే ఎక్కువ వాడనండి. సో ఇప్పటిదాకా అయితే మొత్తం కుప్పలు కుప్పలుగా ఉండిపోయాయి కదా. ఇగో ఇదిగో ఇలా one two three four five six seven eight nine ten eleven, ఇక్కడ లెవెన్, ఇక్కడ లెవెన్. అండ్ ఇక్కడ అసలు ఇప్పటిదాకా అయితే కుప్ప ఇవన్నీ కుప్పలు కుప్పలే పడున్నాయండి. ఇలా నీట్గా ఆర్గనైజ్ చేసేసుకున్నాను అనమాట. సో ఇలా పెట్టుకుంటే ఎన్ని శారీస్ అయినా ఈజీగా పడతాయండి. సో నేనైతే ఒక టూ మంత్స్ వరకు అయితే ఇక శారీస్ జోలికి అయితే వెళ్ళను. ఇలా అయితే ఫోల్డ్ చేసుకున్నారంటే ఎంత ర్యాక్ కూడా నీట్గా అనిపిస్తుందండి. చూడండి, ఈ ఒక్కటి లాగితే ఇది ఒక్కటే వస్తుందండి. అండ్ చాలా ఈజీగా పెట్టుకోవచ్చు అనమాట. సో ఇక్కడ ఇంకా శారీస్ అయితే పడతాయి. సో ఇక్కడ నేను శారీస్ అయితే మళ్ళీ తీయడానికి ఇబ్బంది అవుతుంది అన్నట్టు నేనేం పెట్టుకోలే. ఈ విధంగా శారీస్ అయితే ఫోల్డింగ్ చేసుకున్నాను. అండ్ బ్లౌజెస్ ఇంకా ఫోల్డ్ చేయలేండి. ఇవైతే బ్లౌజెస్ ఫోల్డింగ్ అయితే చేయాలన్నమాట.
ఇక్కడ వచ్చేసి కింది ర్యాక్లో అయితే డ్రెస్సెస్ అండ్ లెహంగాస్ అయితే పెట్టేసుకున్నానండి. ఇక్కడ పట్టు శారీస్ అండ్ ఇక్కడ fancy saris, daily wear saris. And ఈ ర్యాక్లో మగ్గం వర్క్ బ్లౌజెస్, ఫ్యా ఫ్యాన్సీ బ్లౌజెస్ అండ్ ఇక్కడ శారీ పెట్టికోట్స్ అండ్ ఇక్కడ వచ్చేసి బ్లౌజెస్ అయితే నీట్గా నా మొత్తం ఇక్కడ ర్యాక్లో అయితే మొత్తం నావే ఇలా ఆర్గనైజ్ చేసుకున్నానండి నీట్గా. అండ్ ఇక్కడైతే పాపవి బావవి అయితే ఎవరివి ఏం పెట్టానన్నమాట. సో ఇలా అయితే నీట్గా ఆర్గనైజ్ చేసుకున్నాను.
సో ఫ్రెండ్స్ చూసారు కదా, నాకైతే అవన్నీ మొత్తం ఫోల్డ్ చేసే వరకు దగ్గర దగ్గర త్రీ అవర్స్ పట్టిందండి. అండ్ మధ్యలో పాప లేవడం, తనకు ఫీడ్ చేయడం, అసలు వీడియో తీసుకుంటూ చేసే వరకు అయితే అండ్ ఫుల్ టైర్డ్ అయిపోయానండి. అండ్ అసలు ఇంత టైం పడుతుంది అనుకోలే, అసలు చాలా రోజులు అవుతుంది ఆ ఫోల్డ్ చేయక. అండ్ ఫోల్డ్ చేస్తూ మీకు కూడా చూపిస్తే ఎవరికైనా యూజ్ అవుతుందన్న ఉద్దేశంతో ఈ వీడియో అయితే షూట్ చేశానండి. సో మీకు ఈ వీడియో నచ్చితే మాత్రం కంపల్సరీ లైక్ చేయండి ఫ్రెండ్స్. అండ్ అలాగే కొత్తగా చూసేవాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ చాలా నీట్గా పెట్టుకోవచ్చండి. అలా ఫోల్డింగ్ చేసుకోవడం వల్ల కొసలు బయటికి వెళ్ళకుండా అండ్ ర్యాక్లో అనేవి ఎన్నైనా పెట్టుకోవచ్చు అనమాట. సో నేను చాలా రోజుల నుంచి అదే టిప్ అయితే పాటిస్తానన్నమాట. సో మీకు కూడా అది నచ్చిందనే అనుకుంటున్నాను. సో నచ్చితే మాత్రం సేమ్ అదే ప్రాసెస్లో పెట్టుకుంటే నాకైతే కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. అండ్ వీడియో నచ్చితే like, share, subscribe. Thank you for watching. Bye.